అర్ధరాత్రి వరకు ఎవరు పడుకోకుండా రెబల్ ఎవరంటూ అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారనమాట. సో అందరినీ డౌట్ పడుతూ ఉంటారు. అలాగే ఈరోజు మార్నింగ్ లైవ్లో మాత్రం చాలా సందడిగా ఉంది అని చెప్పుకోవచ్చు. పాల ప్యాకెట్స్ నైట్ సుమన్ శెట్టి గారు షోరూంలో పెట్టేయడం జరుగుతుంది కదా, సో ఇది ఎవరికి తెలియదు కాబట్టి సీక్రెట్ టాస్క్ అయి ఉంటుంది అని అందరూ అయితే సంజనాని అయితే డౌట్ పడుతూ ఉంటారు. అండ్ తనుజన్ అయితే కాదు 100% అని అయితే చెప్తుంది. ఇమాన్యువల్ కూడా అంటాడు, తను ఏదైనా మనం నువ్వు రెబలే కదా అని అంటాం కదా, సో దాని చుట్టూ ఒక 10 నిమిషాలు అలా ఆడించుకుంటూ ఉంటుంది. మేబీ తను అయి ఉండదు, ఇదేమన్నా రెబల్ సీక్రెట్ టాస్క్ అయి ఉంటుంది అని అయితే అంటారు. అందరూ టీ కోసం అయితే అల్లాడిపోతారని చెప్పుకోవచ్చు. అలాగే బియ్యం బ్యాగ్స్ బాత్రూమ్స్లో ఆల్ మొత్తం వెతకడం జరుగుతుంది అనమాట అందరూ అయితే. సో డిస్కషన్స్ పెట్టుకుంటూ ఉంటారు ఎవరు అనేది రెబల్స్ అనుకుంటూ అయితే చాలా అల్లరిగా అయితే అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే. ఎందుకంటే మనకు తెలుసు కదా ఎవరు దొంగతనం చేశారో, వాళ్ళకు తెలియదు కాబట్టి వాళ్ళ డిస్కషన్ చూస్తూ ఉంటే అయితే భలే ఫన్నీగా అనిపిస్తూ ఉంటుంది. ప్లీజ్ మీకు ఈ వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని చూస్తూ ఉండండి. నేను ఈరోజు లైవ్ అప్డేట్స్ ఇస్తూ ఉంటానన్నమాట.